Friends, ఈరోజు టాపిక్ ఏమంటే మన బ్రీడింగ్ పేర్స్ ఏ విధంగా మ్యాచ్ చేస్తాను అనేది ఒకసారి చూడండి మీరు కూడా. ఇక్కడ మేల్ ఇది, ఫీమేల్ అది. ఓకేనా, దీనికి రెండు చిక్స్ అయితే ఉంది. ఓకేనా, నెక్స్ట్ ఇది ఒక మన మక్షి పేరు ఇది. దీనికి రెండు చిక్స్ అయితే ఉంది. ఇక్కడ కొంచెము గాబరాగా ఉంటుంది కాబట్టి ఎక్కువ డిస్టర్బెన్స్ చేసాం. మళ్ళీ ఎగ్స్ అయితే పెట్టేసింది, ఎందుకంటే మన దగ్గర ఫుడ్ హెల్తీగా ఉంటుంది కాబట్టి వెంట వెంటనే ఎగ్స్ అయితే పెట్టేస్తుంది. నెక్స్ట్ ఈ పేరు అయితే కొత్తగా తెప్పించినాము, ఆల్రెడీ ఎగ్స్ అయితే పెట్టింది. ఓకేనా, చూసుకొని నెక్స్ట్ జనవరి పైన అయితే ఒక బ్రీడింగ్ అయితే చేస్తాము. ఇప్పుడు పటాలు చూసి రిజల్ట్. నెక్స్ట్ ఇది ఈ పేరు వచ్చేసి మన ఇంట్లోనే పుట్టి పెద్దదయ్యేసి కడపలో మన సాయి అనేసి మన తమ్ముడి దగ్గర నుంచి అతనికి సమ్ ప్రాబ్లమ్స్ వల్ల మరి చిక్స్తో పాటు రిటర్న్ చేయడం అయితే జరిగింది. ఓకేనా, అదొక పేరు ఇది. దీనికోసము ఈ బాక్స్లో ఉన్న పేరుని సేల్ చేసి వీటి కోసము ఈ ప్లేస్ అయితే ఖాళీ చేసి దీంతో అయితే పెట్టినాను. రెండు చిక్స్ ఉంది, అది పెద్దదైతేనే సపరేట్ చేస్తాను. దీన్ని కూడా చూడండి, ఈ పిల్లంక ఇక్కడ మంచి మేల్ ఇది, ఇక్కడ మంచి టైం చేస్తుంది. చూడండి ఐస్ చూడండి ఏ విధంగా ఉంది. నెక్స్ట్ మన లాఫ్ట్లోనే ఇది ఒక టాప్ క్వాలిటీ పేరుకి ఇది కూడా 2 చిక్స్ అయితే హ్యాచ్ అయింది పర్ఫెక్ట్గా. ఇక్కడ నెక్స్ట్ అయితే ఇది పిల్లలు కొంచెం ఒక ఈ మంత్ చూసుకొని పెద్దది అయిపోతానే సపరేట్ అయితే చేస్తుంది దీన్ని కూడా. ఇది ఒక పేరు. ఈ పేరుని అయితే సేల్ అయితే వేరే వాళ్ళు అడుగున్నారు, వాళ్ళు మనీ అయితే రేపు వేస్తామని చెప్పుండారు. సో ఎంతవరకు చాలా మంది ఊరికే కాల్ చేసి మనల్ని టార్చర్ చేస్తూ ఉంటారు, కానీ అందరూ ప్రతి ఒక్కరికి నేను ఇబ్బంది పడకుండా సమాధానం చెప్తాను. వాళ్ళు మంచికి చేసినా చెడుకు చేసినా మన బాధలు వాళ్ళకి తెలియదు కాబట్టి మనం చేసే చెప్పే చెప్తాను నేను. ఈ పేరు అయితే సేల్కి అయితే ఉంది. తర్వాత అయితే ఇది ఒక పేరు అనమాట. ఇది కూడా ఒక మంచి క్వాలిటీ పేరు. ఇది కూడా ఒకటేమో వైట్గా ఉంటుంది తోకలో కూడా మంచిగా పిల్లలు సాకుతుంది మేల్ అయితే. ఇలాంటి మేళ్ళు మన దగ్గర దాదాపు రెండు అయితే ఉంది. సేమ్ ఒకేలాగా ఉంటుంది, కానీ ఐస్ అయిన బాడీ ప్యాటర్న్ అయితే సూపర్గా ఉంటుంది ఇది. నెక్స్ట్ చెప్పినా కదా మన టైగర్ వీడు ఆల్రెడీ చిక్స్ చూడండి, తలపైన వైట్ కొంచెం పెద్దది అయితే దీన్ని షైనింగ్ బాడీ షేప్ అంతా ఎక్సలెంట్గా వేరే లెవెల్లో వస్తుంది. ఇది చూపిస్తా అది కూడా నెక్స్ట్. ఇంకా నెక్స్ట్ ఇది తెలుసు కదా గుల్దారు తామ్రాలు వేసిన పటాలు రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో. జస్ట్ దీనికి ఆల్రెడీ ఒక ఫీమేల్ అయితే జత చేసిన, అది ఎగ్స్ పెట్టలేదని దాన్ని మార్చేసి ఈ ఫీమేల్ వేసిన సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. దీన్ని ఫస్ట్ బ్యాచ్ చిక్స్ వచ్చేసి ఇక్కడ ఉంది చూడండి.
ఇక్కడ చూసినారా, ఇది ఈ రెండు అనమాట. ఫస్ట్ బ్యాచ్ ఇది, సెకండ్ బ్యాచ్ అయితే పెట్టున్నాను, చూస్తాం. ఇది వచ్చేసి పిల్లంక ఐస్ వస్తుంది, ఇది ఎల్లో షేడ్లో ఉంటుంది, అది గోల్డ్ షేడ్లో ఉంటుంది ఐస్ ఆ పటాకి. ఇదైతే సేల్ అయితే లేదు చిక్స్. నెక్స్ట్ పటాలు అయితే సేల్కి ఉన్నది ఫ్రెండ్స్. ఇవంతా ఈ పటాలు అయితే సేల్కి అయితే పెట్టేస్తాను. దీంతో ఫీమేల్స్ 3 ఉంది, దాన్ని ఎత్తేసి సేల్ చేయాలి.